చూడండి, ఈ రెండు పొటేన్లు వచ్చేసి మనము ఒక 2 మంత్స్ బ్యాక్ అయితే 18,500కి అయితే తీసుకున్నాము. ఇప్పుడు 2 మంత్స్లో వేరే మా ఫ్రెండ్ దగ్గరికి ఇచ్చింటే అవి సరిగ్గా అంత సైజు రాకన్నా ఉంటే మనం ఇంటి దగ్గర అయితే మనం తెచ్చి మేపుతున్నాము. దాని జతకు మనము ఒక 3 పిల్లలు అయితే వేసినాము. ఫస్ట్ వచ్చి ఆ లాస్ట్లో పిల్ల ఒకటి అయితే తీసుకొని వచ్చినాము. అది 1 మంత్ బిఫోర్ తీసుకొని వచ్చినాము. అదైతే 9,000 పడింది. మళ్ళీ ఆ తర్వాత చిన్నపిల్ల అనేది తీసుకొని వచ్చినాము. చిన్నపిల్ల వచ్చేసి మనకు 4,500 అయితే పడింది. ఇవి చూడండి, పూర్తిగా బాగా మనము లివర్ టానిక్ అవన్నీ వేసి మంత్కు ఒక 5 రోజులు అయితే వేస్తున్నాము. ఈరోజు శనివారం సంతలో ఇదైతే మనకు 9,500 అయితే పడింది. ఇది live weight వచ్చి 25 కేజీలు ఉంది. మా ఫ్రెండ్ది ఒక షెడ్ ఉంది. ఆ షెడ్లో పోయి ఫస్ట్ live weight వేసుకొని వచ్చినాము. మనకు 380 రూపాయలతో live weight అయితే పడింది. మళ్ళీ ఇంకా అది వచ్చేసి దీనిపైన ఇంకా ఒక చుట్టు పెద్దగానే కనిపిస్తుంది చూడండి. ఇది అది హైట్ జంపు మంచి జుడిపి పిల్ల. ఇది కొంచెం క్రాస్ బ్రీడ్ పడింది. ఈ పిల్ల కానీ మంచి జంప్ అవుతుంది. ఇంక ఇవి రెండు అయితే ఇంకా ఇవన్నీ మీరు ఎంత రేట్ పోవచ్చో ఇది యావరేజ్గా అయితే మీరు కామెంట్ అయితే చేయండి. Okay, thanks.